Manasa TV news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణం ఆదర్శనగర్ పాతకుంట వెలిసిన కట్టమైసమ్మ ఆలయంలో రెండవ వార్షికోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు, మహిళల చేత పంచామృత అభిషేకం, గణపతి పూజ, గోపూజ, శ్రీ సూక్త విధానేన దుర్గా హోమం, హవన కార్యక్రమాలు విశేషంగా నిర్వహించబడ్డాయి. ఆలయ ప్రాంగణం భక్తుల భజనలతో, మంగళ వాయిద్యాలతో మారుమ్రోగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మార్కెట్ కమిటీ చైర్మన్ పట్లోల బాలరెడ్డి, బజరంగ్ రజనీకాంత్, పట్టణ యూత్ అధ్యక్షులు బంటు వేణు, ఆలయ కమిటీ సభ్యులు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్, వినాయక గ్రూప్ అధినేత విఠల్ నాయక్ మహారాజ్ మాట్లాడుతూ, 2 సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించిన మైసమ్మ తల్లి విగ్రహం భక్తులకు ఆశీర్వచనం అందిస్తుంది. గత వారం వినాయక ఉత్సవాలు ఘనంగా జరుపుకున్నాం. రాబోయే దుర్గామాత ఉత్సవాలను కూడా అదే ఉత్సాహంతో వైభవంగా నిర్వహించడానికి సిద్ధమవుతున్నాం. తుల్జాపూర్ అమ్మవారి దర్శనం కోసం అనేక మంది భక్తులు వెళ్తారు. మన తాండూరులోనే అమ్మవారి ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం మన అదృష్టమని పేర్కొన్నారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
ఓం నమో నారాయణ, ఓం నమ శివాయ. అంబ జగదంబవే ఆది పరాశక్తివే.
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 అందరూ వెనక్కి వచ్చేసేయండి. ఒక భాగంలో అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. ముఖం పైన వేయొద్దు. జయ బోలో గోమాతాకి జయ బోలో శ్రీమాతా కట్టమైసమ్మ మాతాకి జయ బోలో శ్రీమాతా అష్టలక్ష్మి మాతాకి జయ బోలో శ్రీమాతా నవదుర్గా మాతాకి. శివసాం పార్వతీపతే శివ హర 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 మహాదేవ శంభో శంకర. ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ వ్యవసాయే వ్యాపారే అభివృద్ధ్యర్థం పౌత్రస్య పుత్రికః అభివృద్ధ్యర్థం విద్య బుద్ధి ఉద్యోగ ఉన్నత యోగ్యత ప్రాప్త్యర్థం సకల అష్టైశ్వర్య సిద్ధ్యర్థం మాతా కట్టమైసమ్మ దేవత అనుకూల్యత ఫలసిద్ధ్యర్థం సత్సంతాన సిద్ధ్యర్థం.
చేంజమే ప్రియంజమే కామస్సమే కామస్సమే సోమరసస్సమే భద్రంచమే శ్రేయస్సమే
వస్యస్సమే యశస్సమే భగస్సమే ద్రవిణం చ మే యంతా చ మే దత్తా చ మే క్షేమశ్చ మే స్తుతిశ్చ మే విశ్వం చ సంవిచ్చ మే ఖ్యాతం చ మే సూచ్చ మే ప్రసూచ మే శీరం చ మే లయశ్చ మే రుతం చ మే మృదుం చ మే యక్ష్మం చ మే నామయశ్చ మే జీవాదశ్చ మే దీర్ఘాయుత్వం చ మే నిమిత్తం చ మే భయం చ మే సుఖం చ మే చైనం చ మే శౌచా చ మే సుదీనం చ మే.
మే మహచ్చ మే హరః ఓమస్యాం పూర్ణాహుతే స్వాహ. అందరూ కూడా ఒకరినొకరు చేయబట్టుకోండి. ఓమస్యాం శ్రీ గురు
సర్వస్వరూపిణి శ్రీ దుర్గా భవాని అష్టాదశ శక్తిపీఠం లంకాయాం శంకరీ దేవి కామాక్షి ఏకవీరిక ఉజ్జయనం మహామాణిక్య దక్షవాటిక హరిక్షేత్రే కామరూపి ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయ.